మన విశ్వం మనకు ఎన్నో పాఠాలను నేర్పడానికి చూస్తుంది, కానీ మనం వాటిని గుర్తించం. దానికి కారణం మనం ఒక విషయాన్ని చూసే కోణం సరిగ్గా లేకపోవడం. మీకు ఇంకా అర్థమయ్యే భాషలో చెప్పడానికి నేను ఒక మర్రి చెట్టును ఉదాహరణగా తీసుకుంటాను. చిన్నప్పటి నుండి మనం విన్న పుకార్లు ప్రకారం, మన పెద్దలు మనల్ని భయపెట్టడానికి చెప్పిన కొన్ని మాటల ప్రకారం మర్రి చెట్టు అనేది చెడుకు సంకేతం. ఎక్కడో ఊరి చివరిలో భారీ ఆకారంతో పెద్ద పెద్ద ఊడలతో ఉండే ఈ చెట్టును చూసి అందరూ దెయ్యాల చెట్టుని భయపడతారు. కానీ ఇది అందరూ అసాధారణంగా చూసే ఒక కోణం. కానీ నిజానికి ఆ చెట్టు మండు టెండల్లో కూడా ఏ చెట్టు ఇవ్వనంత నీడని ఇస్తుంది. దాని బెరడు, ఆకులు మరియు వేర్లను ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. వాటి వల్ల డయాబెటీస్, చర్మ వ్యాధులు మరియు దంతాల సమస్య లాంటి వ్యాధులను నయం చేయొచ్చు. ఎన్నో పక్షులకి అది గూడును కల్పిస్తుంది. హిందూ మతంలో ఆ చెట్టుని చిరంజీవిగా గుర్తిస్తారు. అంటే ఎప్పటికీ చావు లేదని అర్థం. ఈ చెట్టు వల్ల ఎన్ని లాభాలు ఉన్నా ఇది కేవలం కొంతమంది మాత్రమే చూసే కోణం. ఒక చెట్టు నుంచి మనం ఎన్ని విషయాలు తెలుసుకున్నప్పుడు అనంతమైన ఈ విశ్వం గురించి ఇంకా తెలుసుకోవాలి. ఇప్పుడు నేను మీకు కొన్ని ప్రశ్నలు వేస్తాను. మీరు ఆకాశంలో ఉన్న నక్షత్రాలను చూసినప్పుడు ఏమనిపిస్తుంది? ఆస్ట్రాయిడ్స్ గురించి విన్నప్పుడు మీకు ఎలాంటి ఆలోచన వస్తుంది? అసలు వాటి నుంచి మనం ఏం నేర్చుకుంటున్నామో, వాటికి మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి ఎలాంటి సంబంధం ఉంది? ఇవన్నీ కూడా మీకు అర్థం కాకపోవచ్చు. కానీ విశ్వంలో జరిగే ప్రతి ప్రక్రియకి మనకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఈరోజు వీడియోలో విశ్వం గురించి ఇప్పటి వరకు ఎవరూ చెప్పని విధంగా, విశ్వాన్ని ఎవరూ కూడా చూడని కోణంలో నేను మీకు చూపిస్తాను, అర్థమయ్యేలా వివరిస్తాను. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఎలాంటి కష్టము ఉన్నా, గెలవడానికి 1% ఛాన్స్ లేకపోయినా మీరు విజయం సాధిస్తారు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రాత్రిపూట మనం ఆకాశంలోకి చూస్తే అక్కడ చంద్రుడితో పాటు ఎన్నో నక్షత్రాలు కనబడతాయి. వాటిని చూసినప్పుడల్లా అవి మనకి అందనంత దూరంలో ఉన్నాయని అనుకుంటాం. కానీ అవి మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి ఎంతో దగ్గరలో ఉన్నాయని, అవి మనకి జీవిత పాఠాలన్నీ నేర్పిస్తుందని మాత్రం గుర్తించలేం. దానికి కారణం నేను ముందే చెప్పినట్లుగా మనం ఆలోచించే దృష్టి కోణం వేరుగా ఉండడం. అంతరిక్షంలో ఏదీ కూడా శాశ్వతం కాదని మనకు తెలుసు. అలాగే నక్షత్రాలు కూడా అవి కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ప్రకాశవంతంగా వెలుగుతూనే ఉంటాయి. అవి బ్రతికి ఉన్నంతకాలం తన చుట్టూ ఉండే చీకటిని చీల్చుకుంటూ అన్ని వైపులా వెలుతురుని వ్యాపిస్తుంది. ఎప్పుడైతే ఆ నక్షత్రంలో ఉండే శక్తి క్షీణిస్తుందో పెద్దగా పేలుతూ దాని నుంచి డస్టెడ్ ఎనర్జీని బయటకు విడుదల చేస్తుంది. ఇప్పుడు రిలీజ్ అయిన ఈ డస్టెడ్ ఎనర్జీ వల్ల ఒక స్టార్ చనిపోయి మళ్ళీ ఒక కొత్త నక్షత్రం పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది విన్నాక మీరు అనుకోవచ్చు, దీనికి మన నిజ జీవితానికి ఏంటి సంబంధం అని. నక్షత్రం బ్రతికి ఉన్నంత కాలం దాని చుట్టూ చీకటి ఉంటుంది, కానీ ఏ రోజు ఆ చీకటిలో కలవదు. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో బాధలు రావచ్చు. మనం నమ్మిన వాళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు, మనకు అంటూ ఒక తోడు లేనప్పుడు, అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తున్న ప్రయత్నంలో ఓటమి వచ్చినప్పుడు మన జీవితం కూడా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఆ చీకటిని చూసి భయపడితే అది మనల్ని కూడా తనలో కలిపేసుకుంటుంది. అలా కాకుండా మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా, మీకు ఎవ్వరి సపోర్ట్ లేకపోయినా నిరంతరం వెలిగే నక్షత్రంలాగా మీ ప్రయత్నం కూడా నిరంతరం చేస్తే ఇదొక రోజు మీ చుట్టూ ఉండే చీకటి మీరు సాధించిన విజయానికి వెలుగుగా మారుతుంది. అప్పటి వరకు మీరు పడుతున్న కష్టాలు, బాధలు ఏవీ కూడా మీ కంటికి కనిపించవు. అప్పుడు మీ చుట్టూ మీలాగే కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేసి వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగును నింపడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చీకటిలో ఉన్నవారికి మాత్రమే వెలుగు యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైతే ఒక నక్షత్రం చనిపోయాక దాని నుంచి వచ్చే శక్తి ఇంకో నక్షత్రం ఉద్భవించడానికి కారణమవుతుంది. సేమ్ అలాగే బ్రతికి ఉన్నప్పుడు మీరు చేసిన మంచి మీరు చనిపోయిన తర్వాత కూడా ఎంతో మందికి ఉపయోగపడాలి. ఉదాహరణకి రతన్ టాటా గారిని తీసుకుందాం. ఆయన బ్రతికి ఉన్నప్పుడు ఎంతో మందికి ఆయన కంపెనీలో ఉపాధి అవకాశాలు కల్పించారు. ఎడ్యుకేషన్ని సపోర్ట్ చేస్తూ వైద్య రంగానికి నిధులిస్తూ ఎన్నో పథకాలు తీసుకువచ్చారు. చివరికి ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ కంపెనీలతో పాటు ఆ పథకాలు కూడా ఎంతో మందికి ఉపయోగపడుతున్నాయి. దీన్ని బట్టి మనం మన కోసమే కాదు, పక్కవారి కోసం కూడా బ్రతకాలి, బ్రతికించాలి అని అర్థమవుతుంది. ఇప్పుడు ఈ విషయం ఎలా మొదలైందో తెలుసుకుంటే అది మన జీవితంలో ఉండే కష్టాలని, బాధల్ని తొలగించి మనల్ని ముందుకు నడిపించడానికి ఎంతో సహాయపడుతుంది. ఈ విశ్వం మొదలవ్వక ముందు ఒక చిన్న చుక్కలాగా ఉండేదని మనకు తెలుసు. బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం ఈ విశ్వం అందులో ఉండే ఎనర్జీ, మ్యాటర్ అండ్ టైం కూడా అంతే, ఒక చిన్న డాట్ రూపంలో ఉండేది. ఎప్పుడైతే ఒక భారీ విస్ఫోటనం చేసిందో అప్పటి నుండి విశ్వం ప్రతి క్షణం, ప్రతి నిమిషం హద్దులన్నింటినీ దాటుకుంటూ అన్ని వైపులా వ్యాపిస్తూనే ఉంది. అలా ఎక్స్టెండ్ అవుతున్న ప్రతిసారి ఎన్నో నక్షత్రాలు, ఎన్నో గెలాక్సీలు పుట్టుకొస్తూనే ఉన్నాయి. అన్ని వైపుల నుంచి ఈ లోకం స్ప్రెడ్ అవుతూ ముందుకు వెళుతుంది. దాన్ని మళ్ళీ వెనక్కి రావట్లేదు. ఇదే విషయంలో గొప్ప లక్షణం మనలో ఉండాల్సిన మంచి క్వాలిటీ. ఈ రోజు మీకున్న జ్ఞానం, తెలివితేటలు మరియు అనుభవం ఒక చుక్కే కావచ్చు. కానీ ప్రతిరోజు మీరు పుస్తకాల నుంచి నేర్చుకునే పాఠాలు కానీ, అనుభవంలో మీకున్న పెద్దవాళ్ళు చెప్పే మాటలు కానీ అనుసరిస్తే ఏదో ఒక రోజు మీరు కష్టపడి సంపాదించుకున్న జ్ఞానాన్ని, అనుభవాలని ఇంకో 10 మందికి చెప్పగలుగుతారు. ఈ విషయం ఎలాంటి హద్దులు లేకుండా అన్ని వైపులా వ్యాప్తి చెందుతూ ముందుకు వెళ్తుందో, అలాగే మీ స్కిల్స్ని కూడా మీరు నేర్చుకుంటున్నప్పుడు ఎలాంటి బౌండరీస్ లేకుండా లిమిట్స్ అన్నీ దాటుకుంటూ ముందుకు వెళ్ళాలి. ప్రతిరోజు 1% ఇంప్రూవ్ అవ్వాలని ఒక గోల్ పెట్టుకోండి. ఒక సంవత్సరం తర్వాత మీరు సంపాదించుకున్న స్కిల్స్ మిమ్మల్ని ఉన్నత స్థాయిలో నిలబెడతాయి. ఈరోజు మీరు ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్నారు. అలా 100 రోజులు డైలీ 1% ఇంప్రూవ్ అయితే ఎడిటింగ్లో మీరు నేర్చుకునే స్కిల్స్ మిమ్మల్ని ఇంకో లెవెల్ని తీసుకువెళ్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి మనం సాధించాలి అనుకుంటే అడుగు ముందుకు వేయాలి, కానీ వెనక్కి కాదు. మనలో చాలా మందికి ఉండే కామన్ ప్రాబ్లం ఓపిక లేకపోవటం, ప్రతి చిన్న విషయానికి అమ్మా నాన్నల మీద అరవటం, చిన్న చిన్న తప్పులకి స్నేహితులతో గొడవలు పెట్టుకుని దూరం చేసుకోవటం, ఏదైనా జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు సెలెక్ట్ కాకపోతే నేను ఇంకా దేనికి పనికిరాను అని వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి మిమ్మల్ని మీ మీద తిట్టుకోవటం, ఇవన్నీ కూడా ఓర్పు సహనం లేనప్పుడు మాత్రమే జరుగుతాయి. ఇదే మన జీవితంలో అన్ని సమస్యలకి ముఖ్యమైన కారణం. ఉదాహరణకి మీలో ఎవరో ఒకరు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలని అనుకుంటున్నారు. మొదటి ప్రయత్నంలో రాలేదు, రెండో ప్రయత్నంలో కూడా రాలేదు, చివరికి మూడో ప్రయత్నంలో కూడా క్వాలిఫై అవ్వకపోవటంతో మీలో మీకే ఒక సందేహం వస్తుంది. మీ చుట్టూ ఉండేవాళ్ళు, మీ స్నేహితులు మిమ్మల్ని హేళన చేయొచ్చు, మీ వల్ల కాదులే అని నిరుత్సాహపరవచ్చు. నేను నిజంగా ఐఏఎస్ అవ్వగలనా, లేక ఇలా ఫెయిల్యూర్గానే మిగిలిపోతానా అని చివరికి మీకు కూడా అనిపిస్తుంది. ఎప్పుడైతే మీలో ఆలోచన వచ్చిందో మీ మీద మీకు నమ్మకం, దానితో పాటు ఐఏఎస్ అవ్వాలనే మీ ఆశయం రెండూ కూడా చెదిరిపోతాయి. ఒకవేళ కష్టపడి మళ్ళీ చదివినా మళ్ళీ ఫెయిల్ అయితే ఏంటి పరిస్థితి అనే సందేహం మీలో వస్తుంది. అప్పుడు ఏ పని కూడా చేయలేరు. మీరు ఐఏఎస్ అవ్వడానికి ఇంకా ఒక్క అవకాశం ఉన్నా మీరు ఆ అవకాశాన్ని వదిలేస్తారు. అంటే యుద్ధంలో గెలవక ముందే ఓటమిని ఒప్పుకుంటున్నారని అర్థం.
అప్పుడు మీరు ఒక చెవిటి కప్పలాగా మారండి. ఎవరు ఏమనుకున్నా పట్టించుకోకుండా ముందుకు వెళ్ళండి. దీనికి సమాధానం కూడా మన విషయంలోనే ఉంది. ఒక గెలాక్సీ రూపాంతరం చెందడానికి లేదా భూమి లాంటి ఒక గ్రహం ఫామ్ అవ్వడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పడుతుంది. మన భూమి కూడా ఈ రోజు మనం చూసినట్లుగా ఒకప్పుడు పచ్చదనంతో చాలా అందంగా ఉండేది కాదు. మన భూమి మొదట్లో ఎర్రగా మండుతున్న ఒక గుండెని రాయిలాగా ఉండేది. ఆ తర్వాత చల్లని వాతావరణంతో పాటు నేల, పచ్చని చెట్లు మరియు సముద్రాలు ఏర్పడి చివరికి కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత జీవం అనేది భూమిపైన మొదలైంది. అంటే జీవనం లేని ఒక రాయి నుంచి ఈ రోజు ఎన్నో ప్రాణులకి జీవం ఇస్తున్న ఒక గ్రహంలాగా మారడానికి కొన్ని లక్షల సంవత్సరాల సమయం ఎలా అయితే పట్టిందో, సేమ్ అలాగే ఈ రోజు జీవులు రూపాయి లేని స్థాయి నుంచి రేపు నలుగురికి సహాయం చేసే స్థాయి మీరు చేరాలంటే కొన్ని కొన్నిసార్లు ఓపికతో ఉండాలి. ఎవరి మాటలు లెక్క చేయకుండా ముందుకు వెళ్ళాలి. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బ్ని కనిపెట్టడానికి కొన్ని వేల సార్లు ఫెయిల్ అయ్యారు. ఆయన ప్రయత్నిస్తున్న సమయంలో నా వల్ల కాదు, నేను ఇంకా సాధించలేను అని అనుకుంటే ఈ రోజు మీరు నేను మనమందరం ఇంకా చీకటిలోనే బ్రతికేవాళ్ళం. కానీ ఆయన అలా అనుకోలేదు. తన మీద ఎప్పుడూ కూడా నేను చేయలేను అనే ఆలోచన రానివ్వలేదు. ఓపికతో ఎంతో ఫోకస్తో ప్రయత్నించారు. ఆ ప్రయత్నంతోనే ఈ రోజు ప్రపంచానికి వెలుగుని పరిచయం చేశారు. ఓపికతో ఉండి అనుకున్నది సాధించిన రోజున వేరే వాళ్ళు నిన్ను గౌరవించడమే కాదు, నీపై నీకే ఒక నమ్మకం, గౌరవం వస్తాయి. గతం, వర్తమానం బాగోలేదని భవిష్యత్తును మీరు తక్కువ అంచనా వేస్తే మీరు విజయాన్ని సాధించలేరు. చరిత్రలో విజయం సాధించిన ప్రతి ఒక్కరూ ఒక్క రాత్రిలో సక్సెస్ అవ్వలేదు. వాళ్ళకి కూడా చాలా సమయమే పట్టింది. మీరు అలా ఓపికతో ఉండగలిగితే చరిత్ర మీ పేరును ఎప్పటికీ గుర్తించుకుంటుంది. అందుకే ప్రతి మనిషి అనుకున్నది సాధించాలి అంటే సహనం, ఓర్పు చాలా ముఖ్యం. నేనిప్పుడు మీకు ఒక విషయాన్ని ఒక ఉదాహరణ ద్వారా అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేస్తాను. రాఘవ అనే ఒక విద్యార్థి ఉన్నాడు. తను ఎలా అయినా 10th class final ఎగ్జామ్స్లో అందరికంటే ఫస్ట్ ర్యాంక్ రావాలని కోరుకున్నాడు. తన పరీక్షలకి ఇంకా 60 రోజుల సమయం మాత్రమే ఉంది. ప్రతిరోజు ఉదయాన్నే లేచి 8 గంటలు ఆగకుండా చదువుతున్నాడు. అలా ఒక 4-5 రోజులు అయ్యాక తన స్నేహితులు సినిమాకి పిలిచారని, ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళాలని 13 రోజులు చదవకుండా ఆపేశాడు. ఆ తర్వాత మళ్ళీ చదవడం మొదలుపెట్టినప్పుడు తన ప్రిపరేషన్ని మళ్ళీ మొదటి నుంచి చదవడం ప్రారంభించాడు. ఇలా ఒకసారి కాదు, తన దగ్గర ఉన్న 60 రోజుల్లో ఏదో ఒక కారణం వల్ల వృధా చేసుకున్నాడు. చివరికి తను రాసిన అన్ని పరీక్షల్లో కేవలం పాస్ మార్క్స్తో మాత్రమే పాస్ అయ్యాడు.
ఒకవేళ రాఘవ చదివేటప్పుడు ఎవరు పిలిచినా వెళ్లకుండా స్టడీస్ పైన మాత్రమే ఫోకస్ పెట్టి ఉంటే అతను అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధించేవాడు. తన పని తాను చేయలేదు కాబట్టే కేవలం పాస్ మార్క్స్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఈ లక్షణాన్ని మనం నిరంతరం వెలిగే సూర్యుడి నుంచి నేర్చుకోవచ్చు. సూర్యుడు తన కర్మని ఏ రోజు కూడా అనుసరించకుండా ఉండడు. వాన వచ్చినా, మబ్బులు పట్టినా, సూర్యకిరణాలు భూమిపైన పడకపోయినా సూర్యుడు ఉదయిస్తాడు, అలాగే అస్తమిస్తాడు. మన జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితుల్లో వచ్చినా మన పని చెడగొట్టడానికి ఎలాంటి అవకాశం ఉన్నా వాటికి మనం దూరంగా ఉండాలి. వెళ్ళకపోతే వాళ్ళు ఫీల్ అవుతారు, వీళ్ళు ఫీల్ అవుతారు అని మన కర్తవ్యాన్ని చేయకపోతే చివరికి అది మనల్ని ఓడిపోయేలా చేస్తుంది. సూర్యుడి నుంచి మనం ఇంకొక విషయం కూడా నేర్చుకోవచ్చు. మనం అడిగినా అడగకపోయినా సూర్యుడి నుంచి వచ్చే వెలుగు భూమిపైన ఉన్న అన్ని జీవరాశులను బ్రతికిస్తుంది. నేను మిమ్మల్ని బ్రతికిస్తున్నా కదా అని ఏ రోజు సూర్యుడు బదులుగా మన దగ్గర నుంచి ఏమీ ఆశించడు. ఎందుకంటే అది సూర్యుని బాధ్యత, అంతా మేలు చేస్తుంది కదా అని బదులుగా మనం సూర్యునికి ఏమీ ఇచ్చుకోలేం. కనీసం సూర్య నమస్కారం కూడా చెయ్యం. అలాగే మన జీవితంలో కూడా ఒకరు మన పనిని గుర్తిస్తున్నారా లేదా అని మనం పట్టించుకోకూడదు. నీ కర్మని నువ్వు అనుసరించాలి. మనలో కొంతమంది ఒకరికి సహాయం చేశాక బదులుగా వారి నుంచి ఏదో ఒకటి ఆశిస్తూ ఉంటారు. అలా అయితే పగలు రాత్రి వెలుగునిచ్చే సూర్యచంద్రులకి మనం ఏమివ్వాలి? కనిపించకుండా మనల్ని బ్రతికిస్తున్న గాలికి మనం ఏమివ్వాలి? అడగకుండానే మనం దాహాన్ని దప్పికను తీరుస్తున్న నీరుకి మనం ఏమి ఇవ్వాలి? అందుకే సూర్యుడి నుంచి మన పనిని ఎలా చేయాలో సహాయం చేశాక బదులుగా ఏదీ కూడా ఆశించకుండా ఎలా ఉండాలో నేర్చుకోవాలి. ఇవి జీవితంలో కేవలం విజయం సాధించడానికే కాదు, ఒక గొప్ప వ్యక్తిగా మనల్ని నిలబెడతాయి. మన భూమి మీద ఎన్నో కోట్ల మంది మనుషులు బ్రతుకుతున్నారు. కానీ వాళ్ళల్లో చాలా తక్కువ మంది మాత్రమే లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో తెలుసు. వేరే ఎవరికి కూడా లైఫ్ని బ్యాలెన్స్ చేసే సామర్థ్యం లేక ఓడిపోతున్నారు. ఒక వ్యక్తి ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ రాత్రి అయ్యాక గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుతూ ఇంకో పక్క కుటుంబ బాధ్యతలు చూసుకుంటూ ఉన్నాడు. కానీ ఏదో ఒక రోజు తను అలసిపోయి ప్రొఫెషనల్ లైఫ్ని మరియు పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేక ప్రైవేట్ ఉద్యోగంలోనే చివరి వరకు కంటిన్యూ అవ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఒకరోజు అతని ఉద్యోగం నుంచి ఎలాంటి కారణం లేకుండా తీసేశారు. ఇప్పుడు తన మనసులో కొంచెం కష్టమైన గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించి ఉంటే ఈ రోజు నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని అనిపిస్తుంది. ఇలాంటి లక్షణాన్ని మనం భూమి నుంచే నేర్చుకోవాలి. భూమికి ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఒకవైపు పచ్చదనాన్ని కాపాడాలి, ఇంకోవైపు సముద్రం నుంచి సునామీలు లాంటి ప్రమాదాలు రాకుండా చూసుకోవాలి, మరోవైపు భూకంపం లాంటి ప్రమాదాలు రాకుండా తనను తాను నిగ్రహించుకోవాలి. వీటన్నిటితో పాటు తన చుట్టూ తాను 24 గంటలు తిరుగుతూ ఇంకోవైపు సూర్యుని చుట్టూ 365 రోజులు తిరుగుతూనే ఉండాలి. ఇవన్నీ బ్యాలెన్స్ చేయటం నా వల్ల కాదు అని అనుకుని ఉంటే ఈ రోజు మీరు నేను ఎవరూ ఉండేవాళ్ళం కాదు. ఇంత ప్రశాంతంగా బ్రతికే వాళ్ళం కూడా కాదు. మన జీవితంలో కూడా ఇలా ఎన్నో బాధలు, బాధ్యతలు ఉంటూనే ఉంటాయి. అలా అని మన వల్ల కాదని, నేను చేయలేనని ఎప్పుడూ ఆగిపోకూడదు. ఈ రోజు నీ లైఫ్ని నువ్వు ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నావో రేపు దాన్ని బట్టి నీ జీవితం కూడా మారుతుంది. జీవితంలో ఏ పని చేసినా దానిని బ్యాలెన్స్ చేసుకోవటం రావాలి. అది గనక మీరు అలవాటు చేసుకుంటే మీ జీవితం చాలా సంతోషంగా ముందుకు వెళుతుంది. మీరు గమనిస్తే మన విశ్వం ఎప్పుడూ కూడా చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. అక్కడ ఏమీ లేనట్టు, ఎలాంటి శక్తి అక్కడ లేదని ఎలా ఉంటుంది? కానీ నిజానికి ఎన్నో వేల గెలాక్సీలు, నక్షత్రాలు కొత్తగా ఉద్భవిస్తూనే ఉంటాయి. మనం చూడటానికి విశ్వం మౌనంగా ఉన్నట్లు అనిపించినా దానిలో మనకే తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. మనం కూడా మన జీవితంలో నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం నిశ్శబ్దంగా ఉండడం. అన్నీ ఉన్న ఆకు అణిగమణిగి ఉంటుంది, కానీ ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. కాబట్టి మనకి అన్నీ తెలిసినా మన నడవడిక ఎప్పుడూ కూడా నిశ్శబ్దంగానే ఉండాలి. ఈ ప్రపంచం 100 మాటలు చెప్పేవాడి కంటే నిజాయితీగా ఒక్క మాట మాట్లాడేవాడికే గౌరవం ఇస్తుంది. నువ్వు బాధలో ఉంటే ఒక అరగంట సేపు ఎవరూ లేని చోట కొంచెం సమయాన్ని గడిపితే నీలో కొత్త ఆలోచనలు వస్తాయి. సమస్యల నుండి ఎలా బయటపడాలో జవాబు దొరుకుతుంది. నిశ్శబ్దం అజ్ఞానానికి గుర్తు కాదు, జ్ఞానానికి నిదర్శనం. మీకు ఒకరి మీద భయంకరమైన కోపం వచ్చింది. మీరు ఆ కోపాన్ని ఆపుకోలేక వారిని ఇష్టం వచ్చినట్లు తిట్టారు. కానీ కాసేపు ఆగాక మీ కోపం తగ్గినప్పుడు అనవసరంగా నేను ఆ వ్యక్తిని తిట్టాను అని మీకు అనిపించి బాధపడతారు. అలా కాకుండా మీకు కోపం వచ్చినప్పుడే వాళ్ళని తిట్టకుండా 12 నిమిషాలు సైలెన్స్ని మెయింటైన్ చేసి ఉంటే మీ కోపం తగ్గి వాళ్ళని క్షమించడానికి అవకాశం ఉండేది. ఎందుకంటే ఆవేశం ఎలాంటి బంధాన్నైనా దూరం చేస్తుంది. అదే మౌనం మరియు క్షమించే గుణం శత్రువును కూడా మిత్రుని చేస్తుంది. కాబట్టి మీ జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా మౌనంగా ఉంటూ మీకు ఎదురయ్యే సమస్యల నుండి లెసన్స్ నేర్చుకుని జీవితంలో ముందుకు వెళ్ళండి. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను. మీరు టైంని నమ్ముతారా? అంటే నిజంగా మన విజయం సాధించాలి అంటే మనకంటూ టైం రావాలి అని అనుకుంటూ ఉంటాం కదా. అందులో ఎంతవరకు నిజం ఉందో మీకు తెలుసా? మన విశ్వంలో ఎన్నో గ్రహ శక్తులు అంటే ఆస్ట్రాయిడ్స్ తిరుగుతూనే ఉంటాయి. అవి చీకట్లో చల్లని వాతావరణంలో ఎవరికీ కనపడకుండా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే అది సూర్యునికి దగ్గరగా వస్తుందో ఆ సమయంలో ఆస్ట్రాయిడ్ వెలుగుతూ కనిపిస్తుంది. అప్పుడే మన సైంటిస్టులు దాన్ని క్లియర్గా చూడగలరు, దాని గురించి ప్రపంచానికి తెలిసేలా చేయగలరు. ఇప్పుడు మన జీవితంలో కూడా అంతే. మనల్ని అందరూ గుర్తించే సమయం వరకు ఎక్కడా ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉండాలి. ఆ టైం వచ్చే వరకు మనం ఎదురు చూడక తప్పదు. కానీ ఒక్కసారి ఈ విజయానికి మీరు దగ్గరైనప్పుడు ఆ విజయమే మిమ్మల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేస్తుంది. ఈ రోజు మీరు వేసే చిన్న చిన్న అడుగులే రేపటి మీ విజయానికి పునాదులు. ఒక ఇల్లు కట్టాలి అంటే కేవలం ఒక ఇటుకతో, ఒక సిమెంట్ బస్తాతో సాధ్యం కాదు. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ అలా కొన్ని వంద ఇటుకలు తయారయ్యాక ఇల్లు అందంగా ఉంటుంది. అలాగే మీ లక్ష్యాన్ని సాధించడం కోసం మీరు ఇచ్చే ప్రతి చిన్న ఎఫెక్ట్ ఏదో ఒక రోజు మీ విజయాన్ని మీకు అందిస్తుంది. దానికి ఖచ్చితంగా సమయం పడుతుంది. అప్పటి వరకు మీరు మీ ప్రయత్నాన్ని ఆపకుండా ముందుకు వెళ్ళండి. చూశారు కదా ఈరోజు వీడియోలో మన విశ్వం ఎలాంటి పాఠాలు నేర్పిస్తుందో. ఇప్పటి వరకు విశ్వాన్ని మనం ఒక కోణంలో మాత్రమే చూసాం. కానీ ఇప్పుడు నేను చెప్పిన కోణంలో ఎవరూ చూసి ఉండరు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ని మీ వరకు రీచ్ అవ్వాలి అంటే మన ఛానల్ను తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you universe.